కెనడా వాణిజ్యంపై 100% టారిఫ్ హెచ్చరిక అమెరికా వినియోగదారుల ఖర్చులపై ఎలా ప్రభావం చేస్తోంది? అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ దశలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కెనడాపై 100% టారిఫ్ విధించే అవకాశం ఉందని హెచ్చరించారు. దీంతో అమెరికా కెనడా వాణిజ్యంపై దృష్టి కేంద్రీకృతమైంది. ప్రస్తుతం ఈ హెచ్చరిక వల్ల దిగుమతిదారులు, వ్యాపార సంస్థలు, వినియోగదారులపై ఖర్చుల ప్రభావం ఉండే అవకాశాన్ని మార్కెట్లు గమనిస్తున్నాయి. ఈ ప్రకటనతో అమెరికా కెనడా వాణిజ్య సంబంధాలపై ఒత్తిడి స్పష్టంగా ముందుకొచ్చింది. ఈ వ్యాఖ్యలు కెనడా చైనాతో వాణిజ్య ఒప్పందాల దిశగా కదులుతోంది అన్న ఆందోళన నేపథ్యంలో వెలువడ్డాయి. ఈ సందర్భంలో కెనడా చైనా ఉత్పత్తులకు అమెరికా మార్కెట్కు ప్రవేశ మార్గంగా మారే అవకాశం ఉంది అన్న అంశం ట్రంప్ ప్రస్తావించారు. అదే సమయంలో కెనడా అమెరికాకు కీలక వాణిజ్య భాగస్వామిగా కొనసాగుతోంది. ఇంధనం, ఆటోమొబైల్ భాగాలు, వ్యవసాయ ఉత్పత్తులు వంటి రంగాల్లో రెండు దేశాల మధ్య రోజువారీ వాణిజ్యం కొనసాగుతూ ఉంది. ఈ నేపథ్యంలో 100% టారిఫ్ హెచ్చరిక అమలవుతుంది అన్న సంకేతం సరఫరా వ్యవస్థలు, దిగుమతిదారులు, వినియోగదారుల ఖర్చులపై ప్రభావం చూపే అంశంగా మారుతోంది. ఇప్పటి వరకు అమలు విధానం, కాలపరిమితి, మినహాయింపులపై స్పష్టత లేదు. ఈ దశలో వాణిజ్య వర్గాలు మరియు ప్రభుత్వాలు తదుపరి అధికారిక ప్రకటనలను గమనిస్తూ పరిశీలిస్తున్నాయి. ఈ దశలోనే ఈ హెచ్చరిక ఇంకా విధాన నిర్ణయంగా మారలేదు. ప్రస్తుతం ఇది రాజకీయ ప్రకటన స్థాయిలోనే కొనసాగుతోంది. ఇదే సమయంలో మార్కెట్లు ఈ వ్యాఖ్యలను ధరలు మరియు దిగుమతి ఖర్చులపై ప్రభావ సూచనలుగా గమనిస్తున్నాయి. ఇక కెనడా ప్రభుత్వం తన వాణిజ్య విధాన ఎంపికలపై అధికారిక స్పందన అవసరమా అనే అంశాన్ని పరిశీలిస్తోంది. మరోవైపు అమెరికా దిగుమతిదారులు మరియు పరిశ్రమలు వ్యయాలు ఎలా మార్చవచ్చు అన్న అంచనాలు వేస్తున్నాయి. ఈ దశలోనే ఇరు దేశాల మధ్య చర్చల దిశ ఏ వైపు సాగుతుంది అన్నదే ప్రభుత్వాలు మరియు వ్యాపార వర్గాలు గమనిస్తున్న అంశంగా ఉంది. అమలు సమయం, మినహాయింపులపై స్పష్టత ఇప్పటికీ లేదు. అందువల్లే ప్రస్తుతం పరిస్థితి ప్రకటనల దశలోనే కొనసాగుతూ ఉంది. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.